ఇవాళ ఏం చెప్పిల్లరా సార్లు?
చదువు చెప్పిండు, చదువు చెప్పిండు.
టేబుల్స్ ఎన్ని వస్తాయిరా నీకు?
నాకు రావు.
ఎందుకు రావురా?
మా ఇంట్లో టేబుల్ ఎన్నిసార్లు పెట్టినా రాదు.
సూర్యుడు ఏ దిక్కును ఉదయిస్తారా?
ఇప్ప చెట్టుకెళ్ళి, ఇప్ప చెట్టుకెళ్ళి.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
ఏబిసిడీలు ఎన్నిరా?
నువ్వు చెప్పు ఫస్ట్.
ముప్పై.
కలర్స్ చెప్పినావు, కలర్స్ చెప్పినావు.
నువ్వు పెద్దగా నాకు ఏమవుతావురా?
పెద్దవైతా, పెద్దవైతా.
సబ్బాస్ బేటా.
చెప్పండి ధీరజ్, మీ క్వశ్చన్ ఏంటి?
సార్, నాది హెయిర్ లాస్ ప్రాబ్లం ఉంది సార్ చాలా రోజుల నుంచి. ఆ, నా ఏజ్ ఇప్పుడు ట్వంటీ సెవెన్ కానీ నా majority of the hair loss twenty three years కి అయిపోయింది సార్. సో ఆ విషయం మీద కాల్ చేస్తున్నాను మీకు.
సో హెడ్ మీద హెయిర్ ఎంత ఉంది మీకు?
హెడ్ మీద హెయిరా సార్? మీకు ఎంత ఉందో అంతే ఉంది సార్.
خط چشم میشه eyeliner.
ఏమైందమ్మా?
నేను ఇంటర్ పాస్ అయ్యాను.
దానికే ఇంత అల్లరి చేయాలా? నేను డిగ్రీ పాస్ అయి పేపర్లు అమ్ముకుంటున్నాను.
لا هيك ما ما لا برضه ما تطلع الجعر هاي <clears throat> زي شلبي هيك.
ఆ, అమెజాన్ నుంచి కొరియర్ వచ్చింది, మీరేనా?
అమ్మమ్మ, ఆన్లైన్లో ఆర్డర్ పెట్టినావు కదా, నీ చీర వచ్చింది. ఎంతనా?
పదిహేను వందలు.
లేదా మూడు వందలకి మరి.
ఏ లేదమ్మా, అట్లా ఇచ్చుడు ఉండదు.
ఇస్తే లేకపోతే లేదయ్యా పో.
నవ్వకండి, సీరియస్ మ్యాటర్, నాకు తెలుసు.
कलेक्शन की तरफ से मैं इस तरह की प्रीमियम शर्ट्स लेकर आ चुका हूँ जो मार्केट में बहुत ही ज्यादा trend.
The Bluetooth device is connected successfully.
One, two, three.
ఏండోయ్, మా ఇంట్లో కోడిగుడ్లు కూర. మీ ఇంట్లో ఏం కూర కామెంట్ చేయండి.
కోడిగుడ్లు కాదు, కోడిగుడ్లు.
కోడిగుడ్లు.
అమ్మా, ఇది నా బెస్ట్ ఫ్రెండ్. నాకు ఇట్లా ఎంత విలువిస్తారో దానికి కూడా అంతే విలువ ఇవ్వాలి.
బాసలు తెల్లగా దోమలేదనుకో మీ ఇద్దరు, మీ ఇప్పుడు తెల్లగా చేస్తా.
How do you pronounce Y E S?
Yes.
Yes. How do you pronounce E Y E S?
Yes.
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 மறுபடியும் சொல்றேன். How do you pronounce Y E S?
Yes.
How do you pronounce E Y E S?
Yes.
Yes. Correct தானே?
Correct தானே?
கரெக்ட் தானே? கரெக்ட் தானே? கான்ஃபிடன்ட் லெவல பாருங்கப்பா. அப்ப ஐ ஸ்பெல்லிங் என்ன?
E Y S.
Women.
చెరక తోటలో చాటడి బియ్యం లగేజ్ కొడితే
కొట్టారంటే మొహం ఇత్తడిత్తడైపోద్ది.
నువ్వేం చేస్తావురా ఇడియట్?
స్పాట్లో లేపేస్తాను నిన్ను. అమ్మా, ఒరేయ్, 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 ఒరేయ్. అయ్యో.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఎలా తలెత్తుకుంటావు?
ఈ అమ్మ కడుపులో మాడ మడత పెట్టి కొట్టారు కదరా. నేను
జాగ్రత్తగా ఉండండి. మీకు పోలీసులు, సిబిఐ, కస్టమ్స్ లేదా జడ్జిల నుండి తెలియని నంబర్ల నుండి వీడియో కాల్స్ వస్తే భయపడకండి. వారు సైబర్ నేరగాళ్లు కావచ్చు. వాటిని వెంటనే national cyber help line number ఒకటి తొమ్మిది మూడు సున్నా ద్వారా రిపోర్ట్.
చదువుతాం కాదురా,
కోడి.